హలో అండి, మా ఇంటి వంటశాలకు స్వాగతం. ఈరోజైతే ఈ వీడియోలో టమాటా రసంని నేను ఎలా పెట్టుకుంటానో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి బాగా పండిండే టమాటాలు ఒక నాలుగు పైన ఇట్లా కొంచెం కట్ చేసి ఈ నీళ్ళలోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుంటున్నాను. ఈ టమాటాలని బాగా పైన లేయరు సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ టమాటాలు కుక్ అయ్యేలోపు ఇప్పుడు రసంకి జీలకర్ర మిరియాల పొడిని దంచుకుంటున్నాను. ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని ఎల్లిపాయలు వేసుకునేసి బాగా దంచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ టమాటా పైన లేయర్ ఇట్లా ఊడిపోయింది కదా, ఇంత కట్ ఇంత ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లగయ్యే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇది బాగా చల్లగైపోయిన తర్వాత ఈ టమాటాలని బాగా మెత్తగా చేత్తోనే మ్యాష్ చేసుకోవాలి. ఇవంతా బాగా ఇట్లా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడినన్ని నీళ్ళు వేసుకొనేసి ఈ టమాటో పిప్పినంతా బయటికి తీసేసుకోవాలి. ఇది rasam తిరువాత వేసినాక ఈ పిప్పి తినేటప్పుడు అడ్డం వస్తుంటే బాగుండదు కదా, అందుకనే ఈ పిప్పినంతా బయటికి తీసేసుకోవాలి. ఇట్లా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, దంచి పెట్టుకున్న మిరియాలు జీలకర్ర పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొనేసి ఒకసారి టేస్ట్ చూసుకొని నీళ్ళు అవసరం అనిపిస్తే ఇంకొన్ని నీళ్ళు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని దీన్ని ఒకసారి ఒక ఉడుకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు rasam పౌడర్ని వేసుకొనేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని టేస్ట్ చూసుకొని ఒక ఉడుకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ rasam పౌడర్ అయితే ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఒకవేళ బయట దొరికే rasam పౌడర్ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇట్లా ఒక ఉడుకు వచ్చే వరకు ఉడికించుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రసంకి తిరువాత వేసుకోవడమే.
స్టవ్ మీద ఒక చిన్న బాండ్లీ పెట్టుకునేసి దాంట్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక నాలుగు వెల్లిపాయలని అట్లే దంచుకొని వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకుంటున్నాను. ఈ తర్వాత ఇట్లా కొంచెం బాగా వేగిన తర్వాత ఈ రసంలోకి వేసుకొని ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఈజీగా టమాటో రసం అయితే తయారైపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.